Hi guys, ఈ రోజు నుండి రెగ్యులర్గా Indian polity videos వస్తాయి. As a part of that ఈ వీడియోలో మనం మేకింగ్ ఆఫ్ ఇండియన్ constitution పార్ట్ని డిస్కస్ చేస్తాం. సో ఈ ఛానల్లో not only Indian polity, we'll also discuss the political science. ఆ వీడియోస్ని కూడా తొందరలో స్టార్ట్ చేస్తాను. ఎవరైతే U P S C, A P P S C, T P, T S P S C, P S I R optional, C U E T, P G and NET exams, degree with political science గ్రూప్స్కి prepare అవుతున్నారు వాళ్ళందరికీ ఈ వీడియోస్ చాలా హెల్ప్ అవుతాయి. కాబట్టి ఆయా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆర్ కామెంట్ కామెంట్ సెక్షన్లో I will try to clarify. One of the major part of Indian polity is making of Indian constitution, in which we will be discussing about అసలు ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఎలా ఫామ్ అయింది, దానికి ముందు వచ్చిన ఇండియన్ డిమాండ్స్ ఏంటి, ఇండియన్ డిమాండ్స్కి బ్రిటిషర్స్ ఇచ్చిన రెస్పాన్స్ ఏంటి, బ్రిటిషర్స్ రెస్పా రెస్పాన్స్కి ఇండియన్స్ ఏం చేశారు అన్న ఈ విషయాలపైన మనం మాట్లా మాట్లాడుకుంటాం. అసలు ఇండియన్ కాన్స్టిట్యూషన్ని మొదట డిమాండ్ చేసింది M N Roy, that too very way back in nineteen thirty four. దాని తర్వాత నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఐఎన్సీ అఫీషియల్గా ఇండియన్స్కి ఒక కాన్స్టిట్యూషన్ ఉండాలని డిమాండ్ చేసింది. త్రీ ఇయర్స్ తర్వాత అంటే నైన్టీన్ థర్టీ ఎయిట్లో ఐఎన్సీ తరపు నుండి నెహ్రూ ఇండియన్ కాన్స్టిట్యూషన్ మేకింగ్లో బయట వాళ్ళ జోక్యం లేకుండా స్వతహాగా ఇండియన్సే తయారు చేస్తారని డిమాండ్ చేశాడు. అది కూడా బేస్డ్ ఆన్ అడల్ట్ ఫ్రాంచైజ్, అంటే కనీస వయసు అర్హత ఉన్న అందరికీ ఓటు హక్కుతో. కానీ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఇండైరెక్ట్గా ఎలక్షన్స్ ద్వారా ఎన్నుకోబడింది. అది కూడా పూర్తిగా కాదు, కేవలం టూ నైంటీ టూ మెంబర్స్ మాత్రమే. మిగతా వ్యక్తులంతా నామినేట్ చేయబడిన వాళ్ళే. దీని గురించి మనం ముందు మాట్లాడుకుంటాం. ఆగస్ట్ ఆఫర్ అంటే ఏంటో చూద్దాం. Nineteen thirty eight nineteen thirty నైన్లో రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. ఈ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళకి Indian army support and political support కావాల్సి వచ్చింది. దానికోసం బ్రిటిష్ పార్లమెంట్ ఇండియన్స్కి ఇచ్చిన ఒక ఆఫరే August offer of nineteen forty. దీని ప్రకారం ఇండియన్ బ్రిటిషర్స్కి సపోర్ట్ చేస్తే యుద్ధం తర్వాత ఇండియన్స్కి డొమినియన్ స్టేటస్, అనగా ఇండియన్స్ ఇండియాని రూల్ చేసుకోవచ్చు, కానీ అది బ్రిటిషర్స్ కింద, అంటే పార్షల్ ఫ్రీడమ్ అన్నట్టు. దీంతో పాటు ఇండియన్స్ తమ సొంత కాన్స్టిట్యూషన్ని వరల్డ్ వార్ తర్వాత రూపొందించుకోవచ్చు మరియు గవర్నర్ జనరల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మరికొంత ఇండియన్స్ని చేర్చుకుంటామని ఆగస్ట్ ఆఫర్ క్రింద ఇండియన్స్కి ప్రామిస్ చేశారు. కానీ ఈ ఆగస్ట్ ఆఫర్ని ఐఎన్సీ మరియు ముస్లిం లీగ్ రెండు రిజెక్ట్ చేశాయి. గాంధీ ఈ ఆఫర్ని post dated cheque on a failing bank అని అన్నారు. అంటే దియ దివాలా తీయబోతున్న బ్యాంక్కి ఇస్తున్న ఒక చెక్. దీని లిటరల్ మీనింగ్ ఏంటంటే ఒక ఫాల్స్ ప్రామిస్ అని. మరి క్రిప్స్ మిషన్ అంటే ఏంటో చూద్దాం. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ భారత సరిహద్దుల వైపు వేగంగా వస్తుంది. బ్రిటిష్ వాళ్ళకి ఇండియన్ సపోర్ట్ చాలా అవసరం అనిపించింది. అప్పటి British prime minister Winston Churchill British war cabinet members అయిన స్టఫర్డ్ క్రిప్స్ని నైన్టీన్ ఫార్టీ టూలో ఇండియాతో ఒప్పందం చేసుకోవడానికి పంపించాడు.
ఈ ఒప్పందంలో భాగంగా ఇండియాకి వరల్డ్ వార్ తర్వాత డొమినియన్ స్టేటస్ ఇస్తామని, సొంత కాన్స్టిట్యూషన్ని ఏర్పరచుకోవచ్చని, గవర్నర్ జనరల్ పవర్స్ యుద్ధం వరకే ఉంటాయని, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ కోసం ఏర్పాటు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ constitution కోసం ఏర్పాటు చేయబడుతుందని, ఏదైనా ప్రావిన్స్కి నచ్చపోతే సొంత యూనియన్గా ఏర్పాటు అవ్వవచ్చని ఇండియన్స్కి ఆఫర్ చేశారు. అందులో చివర్లో మెన్షన్ చేసిన ఏదైనా ప్రావిన్స్కి నచ్చపోతే యూనియన్గా ఏర్పడవచ్చు అనే అంశమే పాకిస్తాన్ ఇండియా విడిపోవడానికి కారణమైంది. అయినప్పటికీ ముస్లిం లీగ్ ఎందుకు రిజెక్ట్ చేసింది? ఎందుకంటే జిన్నాకి ఒక ప్రావిన్స్ కాదు, ముస్లిం మెజారిటీ ఉన్న అన్ని ప్రావిన్సెస్ కలిపి పాకిస్తాన్ని ఏర్పాటు చేయడం కావాలి. అండ్ అందులో immediately Pakistan to be formed అని లేదు. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇదంతా చేయడం జరుగుతుందని అనిపించలేదు జిన్నాకి. ఇదంతా ఫాల్స్ ప్రామిస్లా, మాకు ఇదంతా వద్దని రిజెక్ట్ చేశారు. క్రిప్స్ మిషన్ ఫెయిల్ అవ్వడం వల్ల నైన్టీన్ ఫార్టీ టూలో క్విట్ ఇండియా మూవ్మెంట్ స్టార్ట్ అయింది. మరి cabinet mission nineteen forty six అంటే ఏంటి? రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ పూర్తిగా వీక్ స్టేట్ అయిపోయింది. ఇండియన్స్కి power power transfer power transfer చేస్తామని ఒప్పుకొని త్రీ మెంబర్స్ని క్యాబినెట్ మిషన్ పేరుతో ఇండియాకి పంపించింది. అందులో Lord Pethick Lawrence, Stafford Cripps మరియు ఏవి అలెగ్జాండర్ ఉన్నారు. వాళ్ళు తీసుకొచ్చిన సందేశం ఏంటంటే ఇండియన్స్కి పవర్ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలని డిస్కస్ చేయడం, కాన్స్టిట్యూషన్ మేకింగ్ బాడీని ఫామ్ చేయడం అండ్ ఇండియన్ యూనిటీని మెయింటైన్ చేస్తూ ముస్లిం లీగ్ని సాటి సాటిస్ఫై చేయడం. వాళ్ళ మెయిన్ గోల్స్ ఏంటంటే పాకిస్తాన్ అనే స్టేట్ ఫామ్ అవ్వకుండా చూడాలి, అంటే India to be remained united. Constituent అసెంబ్లీని ఫామ్ చేయాలి, ప్రోవిన్స్ని group A B C D కింద విభజించాలి, గ్రూప్స్కి సపరేట్ కాన్స్టిట్యూషన్ని ఇవ్వాలి except in the matter of defence, foreign affairs and communication. ఒక ఇంటరిమ్ గవర్నమెంట్ని ఫామ్ చేయాలి. దీన్ని both I N C and Muslim League reject చేశాయి. ఎందుకంటే గ్రూపింగ్ కోసం ముస్లిం లీగ్ ఒప్పు ఒప్పుకున్నప్పటికీ ఐఎన్సీ ఒప్పుకోలేదు. యునైటెడ్ ఇండియాలో ముస్లిమ్స్కి న్యాయం జరగదనుకున్న జిన్నా కూడా ఆ ప్రపోజల్ని రిజెక్ట్ చేస్తూ డైరెక్ట్ యాక్షన్ డేని డిక్లేర్ చేశాడు. అదొక కమ్యూనల్ రియట్స్గా మారి ముస్లిమ్స్ అండ్ హిందూస్ మధ్య పెద్ద కార్చిచ్చుల్ని రగిలించి నాలుగు వేల మందికి పైగా చనిపోయారు. హిందూ ముస్లింల యూనిటీ పూర్తిగా చెల్లాచెదురైపోయింది. దీని కారణంగా బ్రిటిషర్స్ ఇండియా పాకిస్తాన్ కలిసి ఉండడం ఇంపాసిబుల్ అని భావించి మౌంట్ బ్యాటెన్ ప్రణాళికని సిద్ధం చేసింది. దీని ప్రకారం ఇండియాని డివైడ్ చేస్తూ ఇండియా అండ్ పాకిస్తాన్ని ఫామ్ ఫామ్ చేస్తామన్నారు. ఇప్పటివరకు ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ చూసాం. ఇప్పుడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని కాంపోజిషన్ చూద్దాం. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఫామ్ అయినప్పటికీ ఈ మౌంట్ బ్యాటన్ ప్లాన్ అంటే డివైడింగ్ ఇండియా అండ్ పాకిస్తాన్ అనేది జరగలేదు. అందువల్ల పాకిస్తాన్ ప్రావిన్స్ని కలుపుకొని టోటల్ కాన్స్టిట్యూయెంట్ మెంబర్స్ని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మెంబర్స్ని త్రీ ఎయిటీ నైన్గా డిసైడ్ చేశారు. ఈ త్రీ ఎయిటీ నైన్ మెంబర్స్లో ninety three are from princely states, ఈ ప్రిన్స్లీ స్టేట్ మెంబర్స్ని ఆయా ప్రిన్స్లీ స్టేట్ కింగ్స్ నామినేట్ చేసి పంపించారు. మిగతా టూ నైంటీ సిక్స్ మెంబర్స్లో two ninety two are from British India, మిగతా నలుగురు are from Chief Commissionerate provinces, అంటే ప్రస్తుతం ఉన్న యూనియన్ టెరిటరీస్ లాంటివి. ప్రతి పది లక్షల మందికి వన్ మెంబర్ని చూస్ చేశారు, అంటే one million is to one member. ఆ బ్రిటిష్ ప్రావిన్స్లో ముస్లిం, సిక్, జనరల్ వాళ్ళు based on their proportion to their population, అంటే వాళ్ళ పాపులేషన్ని బేస్ చేసుకొని ఎవరికి ఎన్ని సీట్స్ ఇవ్వాలో వాళ్ళకి అన్ని ఇచ్చారు. అంటే ఒకవేళ హిందూ పాపులేషన్ ఎక్కువ ఉంటే హిందూ వాళ్ళకి సీట్స్ ఎక్కువ వచ్చేలా, ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉంటే ముస్లిం వాళ్ళకి ఎక్కువ వచ్చేలా అన్నమాట. అలా బ్రిటిష్ ప్రావిన్స్లో సీట్స్ని త్రీ ప్రిన్సిపల్ కేటగిరీస్ కింద డివైడ్ చేశారు. అవి ముస్లిం, సిక్ అండ్ జనరల్. ఇక్కడ జనరల్ అంటే సిక్స్ అండ్ ముస్లిం కాకుండా అందరూ కూడా జనరల్ కేటగిరీ అన్నమాట. క్యాబినెట్ మిషన్ ఫెయిల్ అయినాక Muslim League members Constituent Assembly నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో total strength two ninety nine అయింది. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ తన వర్క్ అంటే కాన్స్టిట్యూషన్ మేకింగ్ని స్టార్ట్ చేసింది. కొంతమంది ప్రిన్స్లీ స్టేట్ మెంబర్స్ మొదట రాకపోయినా తర్వాత అందరూ జాయిన్ అయ్యారు అందులో. Elections to the Constituent Assembly. ఈ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్ని మూడు విధాలుగా డివైడ్ చేయవచ్చు. అందులో ఫస్ట్ the British ప్రావిన్సెస్కి. ఈ బ్రిటిష్ ప్రావిన్సెస్కి ఎలక్షన్స్ అనేవి proportional representation through single transferable vote method ద్వారా జరిగాయి. ఎలా అయితే రాజ్యసభ ఎలక్షన్స్ జరుగుతాయో అలా అన్నమాట. అంటే ఎమ్మెల్యేస్ కలిసి రాజ్యసభ మెంబర్స్ని ఎలక్ట్ చేస్తారు కదా, అలా British provincial legislative assembly members కలిసి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మెంబర్స్ని ఎన్నుకున్నారన్నమాట. అది కూడా వాళ్ళ ప్రపోర్షనల్ సీట్స్ని బేస్ చేసుకొని. అంటే తెలంగాణకి సపోజ్ లెవెన్ సీట్స్ ఉన్నాయనుకుందాం, అందులో ఆరు హిందూస్, మూడు సిక్స్, రెండు ముస్లింకి అలాట్ అయినాయి అనుకుందాం. అందులో అంటే బ్రిటిష్ ప్రావిన్స్లో ఉన్న హిందూ ఎమ్మెల్యేస్ అందరూ కలిసి ఆరుగురు హిందూస్ని కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి ఎలక్ట్ చేస్తారు. అలానే సిక్స్ ఎమ్మెల్యేస్ సిక్ ఎమ్మెల్యేస్ అందరూ కలిసి ముగ్గురు సిక్స్ని ఎలక్ట్ చేస్తారు. And same way with Muslims, Muslim M L As కలిసి ఇద్దరు ముస్లిమ్స్ని ఎలక్ట్ చేస్తారన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్ అనేవి ఇండైరెక్ట్ ఎలక్షన్స్, ఎక్కడా కూడా పీపుల్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వలేదు. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో నెక్స్ట్ వచ్చేసి elections to the princely states. ఈ అసెంబ్లీలో ప్రిన్స్లీ స్టేట్స్కి నైంటీ త్రీ సీట్స్ ఇచ్చారు. ఈ నైంటీ త్రీ మెంబర్స్ని ఆయా ప్రిన్స్లీ స్టేట్స్ హెడ్స్ నామినేట్ చేసి పంపించారు. అసెంబ్లీ కమెన్స్మెంట్ అంటే స్టార్ట్ అయిన కొన్ని డేస్ వరకు కొంతమంది మెంబర్స్ రాకపోయినప్పటికీ కొన్ని డేస్కి మిగతా మెంబర్స్ అంటే జాయిన్ అవ్వని వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు.
కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో నెక్స్ట్ వచ్చేసి చీఫ్ ఎలక్షన్ కమిషనరేట్స్, అంటే ప్రస్తుతం ఉన్న యూనియన్ టెరిటరీస్ లాంటివి. అప్పుడు అలాంటి యూనియన్ టెరిటరీస్ నాలుగు ఉండేవి. అవి ఢిల్లీ, అజ్మీర్ మేర్వార్, కూర్గ్, బలూచిస్తాన్. ఈ చీఫ్ కమిషనరేట్ డైరెక్ట్గా బ్రిటిష్ గవర్నమెంట్ అండర్లో ఉండేవి. ఎలా అయితే ప్రస్తుతం సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉన్నాయో అలా అన్నమాట. ఈ చీఫ్ కమిషనరేట్ నుండి మెంబర్స్ని బ్రిటిష్ అఫీషియల్స్ నామినేట్ చేసి పంపించారు, లైక్ ప్రిన్స్లీ స్టేట్లో లాగా. ఇక్కడ గుర్తుకో గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అనేది partly nominated and partly elected. అది కూడా ఇండైరెక్ట్లీ ఎలక్టెడ్, పూర్తిగా నామినేట్ చేసింది కాదు, పూర్తిగా ఎలక్ట్ చేసింది కాదు. ఈ Constituent Assembly elections July to August of nineteen forty six జరిగాయి. ఇందులో అంటే టూ నైంటీ సిక్స్ సీట్స్కి జరిగిన ఎలక్షన్స్లో two nought eight I N C, seventy three Muslim League and fifteen independent candidates గెలిచారు. నెక్స్ట్ వీడియోలో వర్కింగ్ ఆఫ్ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ గురించి డిస్కస్ చేస్తాను. Stay tuned for updates. Thanks for watching. This is Naveen Alaboina.